అందరికీ వందనాలండి. స్టువర్ట్పురంలో మీటింగ్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా అక్కడికైతే వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇంకా నేను మార్నింగ్ సెవెన్కి లేచి ముందు నేను రెడీ అయిన తర్వాత మా పిల్లల్ని మా హస్బెండ్ని లేపాను. ముందు రోజు నైటే స్నానాలు అన్నీ చేసి పడుకున్నాము, మార్నింగ్ టైం ఉండదని. ఎయిట్ థర్టీకి ఉందండి ట్రైన్, ఇంకా మనం ఎయిట్ కల్లా బయలుదేరాలి. ఇంకా కాబట్టి సెవెన్కి లేస్తే టైం సరిపోదు, వన్ అవర్లో రెడీ అవ్వలేము పిల్లలతోటి అని. ఇంకా ముందు రోజే స్నానాలు అవి ఇవి చేసేసి డైరెక్ట్గా మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిపోయాము. మనమైతే లేస్తామండి, పిల్లలైతే లేవరు కదా. సెవెన్కి లేపుతుంటేనే వాళ్ళు సెవెన్ థర్టీకి లేపుతుంటేనే ఏడుస్తున్నారు పాపం. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా మంచు ఉందండి, అసలు వెహికల్సే కనపడట్లేదు. ఇంకా ఇంకా వెళ్ళిన తర్వాత అది ఎయిట్ ట్వంటీ ఫైవ్కి రావాల్సిన ట్రైన్ నైన్కి వచ్చింది. యాక్చువల్గా ఎయిట్ ట్వంటీ ఫైవ్కి రావాలి, స్టువర్ట్పురంలో స్టువర్ట్పురంకి వెళ్ళాల్సింది టెన్కి, కానీ స్టువర్ట్పురంకి వెళ్ళేస వెళ్ళాల్సింది టెన్కి యాక్చువల్గా యాక్చువల్ టైము, కానీ నైన్కి వచ్చింది. టెన్ థర్టీ దాటింది, ten ten forty five ten forty అలా అయిందండి స్టేషన్లో దిగేసరికి. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఆటోలో మనం ఆ ప్రేయర్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా పావు గంట ఇరవై నిమిషాలు పడుతుంది. ఇంకా అలా మేము వెళ్ళేసరికి లెవెన్ దాటిందండి. మామూలుగా అయితే ప్రేయర్ స్టార్ట్ అయ్యేది టెన్ టు వన్ అండి మార్నింగ్ సర్వీస్, ఈవినింగ్ ఏమో సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతుంది. మేము నైట్ మార్నింగ్ ఒక్కటే చూసుకొని నైట్కి వచ్చేద్దామని ఎంత ట్రై చేసినా ఫాస్ట్గా వెళ్దామని ఆ ట్రైన్ మాత్రము లెవెన్ అయిపోయిందండి. బస్సు ప్రిఫర్ చేద్దామంటే బస్సు ఇంకా చాలా లేట్ అవుతుందండి. ఇంకా ట్రైన్ ఏమో ఇది ఒక్కటే ఉంది మార్నింగ్. ఇంకా ఇక్కడికి వచ్చాము రైల్వే స్టేషన్కి. ఇంకొచ్చిన తర్వాత వాళ్ళ డాడీతో పిల్లలిద్దరు తిరుగుతూ ఉన్నారు. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఏమో అసలు సీట్సే లేవండి, అసలు ట్రైన్ అంతా ఫుల్. మేము కదా ట్రైన్లో ఖాళీలు ఉంటాయేమో అనుకున్నాం, కానీ అసలు ఖాళీలే లేవండి. ఒక్క సీటు ఉంటే దాంట్లోనే ఇంకా నేను కూర్చొని మా పాపను కూర్చోబెట్టుకున్నాను. ఎదురులో ఎదురు సీట్లో ఏమో చిన్న పాపని రూతుని కూర్చోబెట్టాను. ఇంకా మా హస్బెండ్ నిలబడే ఉన్నారు. ఇంకా మేమిద్దరమే చేంజ్ అవుతూ ఉన్నాము. ఆ పెట్టెలో అందరూ స్టువర్ట్పురంకే వస్తున్నారంట అండి. మ్యాక్సిమం అందరూ ఎవరిని అడిగినా స్టువర్టుపురం మీటింగ్స్కి మేము కూడా అక్కడికే అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళేమో ఇంకా మా ఇద్దరు చిన్నపిల్లలు కదా అని పిలిచి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, చుట్టూ పెట్టెలో ఉన్న వాళ్ళందరూ. ఇంక ఇక్కడైతే రీచ్ అయ్యామండి. ఇదైతే స్టువర్టుపురం స్టేషను. అందరూ మీటింగ్స్కి అండి చాలామంది దిగారు. అందుకే వీడియో తీయమన్నాను మా హస్బెండ్ని. అడ్డంగా తీయమంటే నిలువుగా తీశారు, అందుకే సరిగ్గా కనిపించట్లేదు.
స్టేషన్ స్టేషన్కి ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఆపాడండి. అసలు చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ లేట్ అయిందని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం మేమైతే. ఇదండి, మేమైతే సెకండ్ డే వెళ్ళాము. మొత్తము సెవెన్ డేస్ ఉంటుంది కదా, మేమైతే సెకండ్ డే వెళ్ళాము.
తీసుకొని సుమారుగా డెబ్బై సంవత్సరాలు అద్భుతమైన సేవ చేశారు. మనలో కొంతమంది డెబ్బై బ్రతకడమే కష్టం.
మనము లోక సంబంధి మాటని ఎంత ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటామో, వింటున్నామంటే దిగిపోతున్నాము, భక్తిలో దిగిపోతున్నాం.
మీరు నన్ను వెతికిన యెడల, యిర్మీయా ఇరవై తొమ్మిది పదమూడులో పూర్ణ మనస్సుతో నన్ను గురించి విచారణ చేయును యెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనుపరుచుకుందును. ఇది యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మల్ని ఆరు సంవత్సరంలో ఈ ఉద్యోగ కుటుంబం స్టువర్టుపురంలో మీరు ఏర్పాటు చేశారు. మీ దాసులకు భారములు పెట్టి ఇక్కడ అనేక ప్రాంతముల నుండి ఎన్నో విధాలైనటువంటి అవసరతతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, అన్నిటికంటే క్రీస్తును ఎరుగని ఎంతమంది ఈ కుటుంబంలో మీ వాక్యం విని మేలు పొందాలో అలాంటి వారి నిమిత్తమై ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా చేయుటకు మీ బిడ్డలు నెల రోజుల కంటే పైగా ఎంతగా ఈ స్థలాన్ని సిద్ధపరిచారు. ఒకే మనసు, ఏ విధమైన దాపరికములు, ఏ విధమైన రహస్యములు ఉండలేకూడదు. క్రీస్తు ప్రభు యెహోవా మీకు దొరుకాలములు మీ దివ్యమైన వాక్యమును, మీ జీవ జలాన్ని త్రాగుటకు ఇలాంటి ఆర్థికనిచ్చారు. మీ దాసులైనటువంటి కీర్తిశేషులైన రామయ్య గారిని, జీవనము గారిని తొంభై సంవత్సరముల క్రితము తొంభై సంవత్సరముల క్రితము వారిని లేపుకొని ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎలాగా వారి ప్రార్థనలు, వారి విజ్ఞాపనలు, వారి విధేయత, వారి మీ పిలుపును అందుకొని
సైతానుడు చాలా బలముగా క్రియ జరిగిస్తాడు.
యాక్చువల్గా థర్టీన్తే వెళ్దాము అనుకున్నామండి ఫస్ట్ డే, కానీ ఇంకా నేనేం ప్రిపేర్ ప్రిపేర్ అవ్వలేదు అని చెప్తే సరే ఫోర్టీన్త్ వెళ్దాము అన్నారు మా హస్బెండ్. సడన్గా చెప్పారండి, థర్ట్ ముందు రోజు ట్వెల్త్ ఈవినింగ్ చెప్పారు థర్టీన్త్ వెళ్దామని. ఇంకా నేనేం ప్రిపేర్ అవ్వలేదు, ఏం సర్దుకోవాలి కదా, అవి ఇవి పెట్టుకోవాలి కదా అంటే సరే అని ఇంకా ఫోర్టీన్త్ అయితే వెళ్ళామండి. ఇవన్నీ వీడియో క్లిప్స్ అన్నీ మా పాప తీసిందండి, రూతు తీసుకొని. ఇంకా ఎలాగో ఉన్నాయి కదా అని నేను యాడ్ చేశాను. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత కిచిడి ఉంటే కిచిడి తిన్నామండి. ఒక చోట ఆగి అక్కడే హౌస్లోనే వండి పెట్టారు వాళ్ళు. ఇంకా అక్కడ తినేసిన తర్వాత పిల్లలు వాటర్ మిలన్ తింటున్నారండి. అన్నీ దొరుకుతున్నాయండి. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చానండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను నేను. మ్యారేజ్ అవ్వకముందు మా డాడీతో కలిసి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత మా పిల్లలతో కలిసి వచ్చాను. మొత్తం మారిపోయి స్టువర్ట్పురంలో మొత్తము ఇసుకనే కనిపిస్తుందండి ఆ ఏరియా మొత్తం. మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇంక ఇలానే ఉంటుందండి ఇసుక మొత్తం ఎక్కడ చూసినా. ఇంకా ఆ ఏరియాకి వెళ్తే స్టువర్టుపురం మొత్తము ఇంకా అలానే ఇసుక ఉంటుందండి. మనకి ఎక్కడ మట్టి అట్లాంటిది ఏం కనిపించదు, ఎక్కువ ఇసుక ఉంటుంది. అప్పుడెప్పుడో వచ్చా కదండి, అప్పుడైతే ఎక్కువ క్యాసెట్స్ అమ్మేవాళ్ళండి. మొత్తం స్పీకర్స్ పెట్టి ప్రతి ఒక్క షాప్లో క్యాసెట్స్ ఎక్కువ అమ్మేవాళ్ళు, స్పీకర్స్లో పాటలు పెట్టేవాళ్ళు.
దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పెనని ఆయన శిష్యులు జ్ఞాపకము చేసుకొని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి.
ఏలియా అంకుల్ సాంగ్స్, అప్పుడు పాత పాటలు ఉంటాయి కదా, అవి పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే క్యాసెట్స్ ఎవరు కొనట్లేదు కదండి, మొత్తం యూట్యూబ్లో పెడుతున్నారు కదా.
ఆయన పస్కా పండుగ సమయం.
ఇంకా ఇంకా ఎక్కువ ఇంక ఇవి బొమ్మలు, ఇవి గ్లాసెస్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఇలాంటివి అమ్ముతున్నారు. క్యాసెట్స్ తక్కువే, ఫోటోగ్రాఫ్స్, బైబిల్స్ ఇంకా అవి అమ్ముతున్నారు. మా హస్బెండ్ అయితే స్టడ్స్ చూస్తున్నారండి నాకు తీసుకుందామని. ఇంకా సంక్రాంతి హాలిడేస్లో పెడతారండి. ఎవ్రీ సంక్రాంతి హాలిడేస్లో జనవరిలో పెడతారు వన్ వీక్. ఇంకా అందరూ చాలామంది పిల్లల్ని తీసుకొని వస్తారు, ఎలాగో హాలిడేస్ కాబట్టి. ఇంకా అక్కడక్కడ అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకు అని చాలా వరకు ఇక్కడికే వస్తారు. మేమైతే మార్నింగ్ సర్వీస్ చూసుకొని ఈవినింగ్ వెళ్ళిపోయామండి. నైట్ అయితే మళ్ళీ పిల్లలకి బాగా చలిగాలేస్తుంది, వేస్తే ఇంకా బాగా జలుబు చేసి మళ్ళీ జ్వరాలు రావడం అవన్నీ ఎందుకని మార్నింగ్ చూసుకొని వెళ్దామని మార్నింగ్ వచ్చాము. కానీ కొంతమంది చిన్న పిల్లలనైనా వేసుకొని వన్ వీక్ అయినా ఉంటారండి, వన్ వీక్ వరకు ఉండే వాళ్ళు ఉంటారు.
ఇంక ఇక్కడ ఇవండి మొత్తము అమ్మేవాళ్ళు అందరూ ఇంక ఇవి అమ్ముతున్నారు. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, రబ్బర్ బ్యాండ్స్, స్కార్ఫ్స్. ఇంకా మేమైతే చెవులకు పెట్టుకునేది అది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అది తీసుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరేమో ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి ఉంటాయి కదండి, గ్యాస్ మీద పెట్టుకొని వండుకునేవి అంట్లు, అలాంటివన్నీ వేసుకున్నారు. వాళ్ళకి ఇష్టమైనవన్నీ వేసుకోమంటే వేసుకుంటున్నారు. ఇద్దరికి చెరొక బుట్ట ఇచ్చింది ఆంటీ, అమ్మే ఆంటీ. ఇంకిద్దరు బుట్టలో వేసుకుంటున్నారు. టెన్ రూపీస్ అంట అండి ఒకటి, హండ్రెడ్కి హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నారు టెన్ టెన్ ఐటమ్స్. ఇంకా ఇవన్నీ బుక్స్ అండి. చాలా బాగుంటుందండి, చాలామంది వస్తారు. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి, మనకి తినడానికి అన్నీ ఉంటాయి. మళ్ళీ కొనుక్కోవాలన్న బుక్స్, బైబిల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. బాగుంటుందండి అండి, చిన్న ట్రిప్ లాగా వెళ్ళొచ్చు బాగా. త్రీ మేమైతే వెళ్ళేసరికి ఫస్ట్ మెసేజ్ అయిపోవడానికి వచ్చింది. మేము వెళ్ళిన ఒక పావు గంట ఇరవై నిమిషాలకి ఫస్ట్ చెప్పే అంకుల్ చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా సెకండ్ మెసేజ్ సెకండ్ మెసేజ్ వచ్చేసి స్టీఫెన్ సత్యం అంకుల్ చెప్పారు, కాకినాడ ఫెలోషిప్లో చెప్పే uncle. Next Peter Paul uncle చెప్పారు. మొత్తం త్రీ మెసేజెస్ ఉంటాయండి మార్నింగ్ సర్వీస్లో. ఇంకా ఈవినింగ్ అయితే నాకు తెలియదు. ఇవైతే బ్యూటిఫుల్ బుక్స్ అండి, వాలంటీర్స్ని పెట్టి జాగ్రత్తగా అమ్ముతున్నారు. బయట అంతా ఏమో వాళ్ళు ఓన్గా పెట్టుకున్న వేరే వాళ్ళు, ఇదేమో మన సంఘం తరపున బ్యూటిఫుల్ బుక్స్ పెట్టారండి. అన్నీ అవైలబుల్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. అన్నీ బయట దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతాయి, చాలా బాగుందండి. నేను వీడియో తీద్దామంటే ఇంక అందరూ బాయ్స్ ఉన్నారు, ఇంకా బాగోదులే వాళ్ళ ముందు తీయడం అని చెప్పి తీయలేదు. వీడియోస్ ఎక్కువ అలౌ చెయ్యరండి ఫెలోషిప్లో, నాకైతే చాలా భయము. నేనే ఇంకా లైట్గా తీస్తా కానీ అసలు వీడియోస్ అలౌ చెయ్యరండి, ఎక్కువ మొబైల్స్ అలౌ చెయ్యరు. మొబైల్ అసలు నొక్కుకోవాలన్నా భయం వేస్తుంది, వీడియో తీయాలన్నా భయం వేస్తుంది. అందుకే ఇంకా భయం భయంగా కొంచెం తీస్తాను నేను. ఇంకా తర్వాత ఇంకా రిటర్న్ అయ్యాము. ఈవినింగ్ త్రీ థర్టీకి ఉందండి ట్రైన్, త్రీకి చూపి త్రీ థర్టీకి ఉంది, కానీ వచ్చేసరికి అది దగ్గర దగ్గర ఫైవ్ అయిందండి. ఇంకా మేము వచ్చి ఇంకా రెండు మూడు గంటలు వెయిట్ చేసామండి కూర్చొని, ఏం చేయాలో అర్థం కాక. ఇంకా అట్లనే పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటున్నారు. అక్కడ క్లైమేట్ బాగుండేసరికి బాగా తిరగడానికి ఇంకా మనుషులు వాళ్ళని వీళ్ళని ట్రైన్స్ని చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు పిల్లలు. ఇంక ఇదండి, ఇదైతే స్టువర్ట్పురంలో అదే స్టేషన్, చిన్న విలేజ్ అండి స్టువర్ట్పురము. ఇంకా ఖాళీగా కూర్చున్నా కదా, అసలు ఏం కొన్నాము అని కవర్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాం. వీడియో తీస్తున్నా నేను. స్టడ్స్ తీసుకున్నారండి మా వారు నా కోసం అయితే. ఇది థిక్ రెడ్ అండి, కానీ దీంట్లో ఏమో ఫో ఫోన్లో లైట్ పింక్ కనిపిస్తుంది. Thick red, thick white. ఇంకా వీళ్ళు కొన్న గిన్నెలన్నీ చూపిస్తున్నారు. స్టువర్ట్పురంలో ఇంతకుముందు దొంగలు ఉండేవాళ్ళంట అండి, భయంకరమైన దొంగలు. రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ వాళ్ళని ఆపి అవి ఇవి లాక్కోవడము అలా భయంకరంగా చేసేవాళ్ళంట. తర్వాత ఇలా ఊరు ఊరంతా మారి ఇప్పుడు బాగా దేవుళ్ళో ఉన్నారండి. ఇదేమో లైటర్ అంట అండి, గ్యాస్ ముట్టించుకునేది లైటర్ అంట, లైటర్ కూడా తీసుకున్నారు. ఇవేమో వేటపాలెం జీడిపప్పు అండి. వేటపాలెం స్టువర్టుపురం దగ్గరలో వేటపాలెం అనే ఊరు ఉంటుంది. అక్కడ జీడిపప్పు పండిస్తారు, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా వీళ్ళైతే వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, వంటలు మొదలు పెట్టారు. చాలా టైం ఉందండి అసలు, వన్కి అయిపోయింది. వన్ వన్కి ప్ర ప్రేయర్ అయిపోతే వెళ్ళి తినేసరికి టూ అయింది. స్టేషన్కి వచ్చేసరికి దగ్గర దగ్గర టూ థర్టీ అయింది. ఇంకా టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు ఖాళీ అండి. చాలాసేపు వెయిట్ చేసాము. వచ్చేటప్పుడు మేము ట్రైనే, వెళ్ళేటప్పుడు మేము ట్రైన్, ఆ టూ ట్రైన్సే ఉన్నాయండి. ఖచ్చితంగా మేమునే ఎక్కాలి ఎక్కాలి తప్పదు. ఇంకా మేము వెళ్ళేటప్పుడు కూడా మేము ట్రైన్ చాలా లేటుగా వచ్చింది, చాలా లేటుగా వెళ్ళింది. అందులో అక్కడ నెట్వర్క్ లేదండి అసలు. టికెట్ బుక్ చేద్దామన్నా కూడా ఫోన్పేలో ఉన్నాయి అమౌంట్ అంతా. ఇంకా టికెట్ బుక్ చేద్దామన్నా కూడా అక్కడ నెట్ రావట్లేదు. ఇంకా మా వారు కొంచెం అలా ముందుకెళ్ళి అవుట్ సైడ్ వెళ్ళి బుక్ చేసుకొని వచ్చారు.
వీళ్ళేమో ఇంకా ఇవన్నీ దంచడము, అట్లా వంట చేయడము అట్లా చేశారు. ఇంకా మావారు కూడా కూర్చొని మ్యాచ్ ఏమో చూస్తున్నట్టున్నారు. ఇంకా తర్వాత యాక్చువల్గా ఇటు సైడ్ అండి రావాల్సింది ట్రైన్. మేమైతే ఇంకా కూర్చోడానికి లేదు, ఎండ ఉందని అక్కడ ఉన్నాము. ఇంకా ట్రైన్ టైం అయితే ఇటు వచ్చాము. ఇటు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రైన్ యువతలకు వస్తుందంటే మళ్ళీ ఎక్కి యువతలకు వచ్చాము. అప్పటికే మళ్ళీ అన్ని ట్రైన్స్ వస్తున్నాయి కానీ మా ట్రైన్ అయితే రాలేదు. ఇంక ఈ ట్రైన్లో అయితే చాలామంది దిగారు మీటింగ్స్ కోసమే. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోతే పోయే వాళ్ళు పోతూ ఉంటారండి. వాళ్ళ వీలుని బట్టి వస్తుంటారు. మ్యాక్సిమం ఫస్ట్ టూ డేస్ రారండి, తర్వాత ఫిఫ్టీన్త్ థర్డ్ డే నుంచి ఇంకా లాస్ట్ వరకు ఉండే వాళ్ళు ఉంటారు. సండే వరకు ఉండి సండే లాస్ట్ కూటం ఉంటుంది, ఆఫ్టర్నూన్తో అయిపోయింది. సండే కూడా అక్కడే సర్వీస్ చూసుకొని వచ్చేస్తారు ఇంటికి అందరూ. అన్నీ తెచ్చుకుంటారండి, బకెట్స్, కింద చాపలు, ఏమో బట్టలు, బెడ్షీట్స్ అన్నీ తీసుకొని వెళ్తారు. సామాన్ అంతా వెళ్ళి ఉండేవాళ్ళు. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మా డాడీ కూడా సం మా సంఘస్థులందరినీ తీసుకొని వచ్చారు. నేను వచ్చిన తర్వాత వెళ్ళారు వాళ్ళు. మళ్ళీ రాజోనా అన్నారు కానీ చూద్దామని మా సంఘస్థులందరూ చూస్తాము రా అంటే మీరే రండి మా ఇంటికి వెళ్ళేటప్పుడు అని చెప్పాను. మళ్ళీ ఎక్కడండి పిల్లలతో వెళ్ళాలంటే కష్టము, అందుకే ఇంకా వాళ్ళే రమ్మంటే ఇంకా వాళ్ళకు కూడా కుదరలేదు, వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఇది న్యూ ఇయర్ పండుగ అంటే ఏదో పిలిచారు మా అత్తమ్మ వాళ్ళు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అన్ని సర్ది సర్దుతున్నారు. ఇవి చెప్పులండి, కొత్తవి కొన్నాను నేను, అందుకే వీడియో తీస్తున్నాను, చూస్తారని. ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. ఇంకా స్టార్ట్ అవుతున్నాము మా అత్తమ్మ వాళ్ళ ఊరికి. ఈ బొమ్మలన్నీ కూడా తీసుకున్నారండి వాళ్ళు అక్కడ ఆడుకోవడానికి, విలేజ్ కదా, ఇంకా పండగ చేసుకుంటారు అక్కడ, వాటర్ పోసుకొని ఆకులు వేసుకొని అన్నీ చేస్తారు. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయామండి. ఇంక ఇదైతే వీడియో అండి. నాకు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం ఇవ్వడం రాదండి, మీరే అడ్జస్ట్ అవ్వాలి.